ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే. లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న శ్రీశైలం మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ, పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాసవాసుడా, కరుణాల దేవుడా, కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా, త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములని చేదరా, అభిషేక ప్రియుడా, అద్వైత భాస్కరుడా, దేవాను దేవుడు.
ఓం నమ శివాయ. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఏలూరు జిల్లా కలిదిండి మండలం కలిదిండి గ్రామంలో భోగేశ్వరం నందు వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి మహోత్సవంలో 24/2/2025 నుండి 28/2/2025 అమావాస్య వరకు అత్యంత వైభవగతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ మహోత్సవంలో కార్యక్రమంలో భక్తులు సుమారు 1,00,000కు పైబడి వచ్చి దర్శనం చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తూ దానికి అనుగుణంగా ఇక్కడ సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మహాశివరాత్రి మహోత్సవంలోకి కోనేరు నందు నీరు నింపుట, స్టోరేజ్ ట్యాంక్ నందు నీరు నింపుట, అలాగే తపస్సు నందు కూడా నీరు నింపి ప్లస్ చలువ పందిళ్ళు ఏర్పాటు చేయడం, విద్యుత్ అలంకారాలు, లైటింగ్ డెకరేషన్స్ అత్యంత వైభవగతంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే అన్ని శాఖల వారి కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించేందుకు ముమ్మర ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. అలాగే కోనేరు స్వామివారిని 26వ తారీఖు రాత్రి 8 గంటలకు తెప్పోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. 25/2/2025 రాత్రి 1:20 నిమిషాలకి శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవగతంగా నిర్వహించడం జరుగుతుంది. కావున 50 మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని క్రమశిక్షణతో చక్కటి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమ శివాయ.